Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు numerologist, money power master Baba Prasad Win గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే రమగారు, నమస్తే.
గురుగారు, అందరము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము, 2024.
ఎస్ ఎస్
మీరు numerology ప్రకారం కొత్త నెక్స్ట్ ఇయర్ మనకి ఎలా ఉండబోతుంది? నెంబర్ ప్రకారం 2024 వచ్చింది కదా, నెంబర్ వైబ్స్ ఎలాగున్నాయి యూనివర్స్ ప్రకారం?
అవును, ఓకే ఓకే చెప్తాను, వివరిస్తాను. చిన్న గురుపార్థం చేసుకొని. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువులకి, మెంటర్స్కి, కోచెస్కి, ట్రైనర్స్ అందరికీ పాదాభివందనాలు. ఓకే రమగారు, ఇప్పుడు రానున్న సంవత్సరం మళ్ళీ మనకు డబ్బులు రిలేటెడ్, ఎప్పుడు కూడా మనం డబ్బులకు సంబంధించిందే ప్రస్తావన తీసుకుంటా అంటాం. సో ఇప్పుడు వస్తున్న సంవత్సరం 2024 ఏంటంటే మనకి 2 + 2 + 4 అని అంటే మనకి 8 వస్తుంది.
అవును.
ఓకే, మన numerology ప్రకారం ఏంటంటే 8వ నెంబర్ మనకి శనీశ్వరుడు. శనీశ్వరుడు అంటే శని శని అని మనం దాన్ని తప్పుగా మనం అనుకోవటానికి లేదు. శనీశ్వరుడు మంచి గ్రహం, హార్డ్ వర్క్ చేపిస్తుంది, కానీ ఒక స్థానంలో నిలబెడితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే.
దీంట్లో ఒక చిన్న స్టోరీ ఏంటంటే, మామూలుగా మన ఇతిహాసాల్లో ఉన్న స్టోరీ ఏంటంటే, సూర్యుడు శనీశ్వరుడు ఇద్దరు తండ్రి కొడుకులు అయినప్పటికీ వీళ్ళిద్దరి మధ్యలో వైరం ఉంటుంది అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో మనకి ఎన్ని ఏమైనప్పటికీ ఎన్ని గొడవలు ఫ్యామిలీలో ఉన్నా ఆశీర్వాదం అనేది కంపల్సరీ. సూర్యుడి అనుగ్రహం లేకపోతే మనకి ఏం జరగదు, అది ఒకటి.
అవును.
శనీశ్వరుడు అయినంత మాత్రాన మనం కంగారు పడేది ఏం లేదు. దీంట్లో చాలామంది చాలా నెంబర్స్ రిలేటెడ్గా ఇది పాజిటివ్ వైపు చేస్తుంది. కొంచెం హార్డ్ వర్క్ చేపిస్తూ, హార్డ్ వర్క్ చేయాలి కూడా. మామూలుగా అన్ని సుఖాలకు అలవాటు పడితే కూడా ఇప్పుడు రానున్న జనరేషన్ కూడా అన్ని సుఖాలకు అలవాటు పడిపోయారు. సో ఆన్లైన్లకు అన్నిటికీ అలవాటు పడిపోయారు. శనీశ్వరుడు ఏంటంటే పని చేపిస్తాడు. పని చేపించడం వల్ల ఏంటంటే మనకి కష్టం కూడా తెలుస్తుంది. సో స్థానం కూడా మంచి స్థానాన్ని నిలబెడుతుంది శనీశ్వరుడు. దాని మూలంగా ఏంటంటే కంగారు పడేది ఏం లేదు. శనీశ్వరుడు అధిపతి అయినప్పటికీ కూడా మంచి ఆర్థికమైన వనరులు మనకి ఇవాళ రేపు ఉన్నాయి. సో కాబట్టి మనం ఎప్పుడైతే ఏ స్థానంలో ఉన్నా, కాకపోతే ఏంటంటే ఇది కొంచెం మనకి ఎన్నంటి ఉండే గ్రహం అయినప్పటికీ మనం పెద్దల దగ్గర కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే బాసిజం చేసే వాళ్ళ దగ్గర కొంచెం జాగ్రత్తలు పాటించాలి.
ఓకే.
అసలు మన సిరీస్ పరంగా కలర్స్ని కూడా మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి. సో ఈయన కలర్స్ కూడా బాగా ప్రభావితం చేస్తూ ఉంటాడు.
ఓకే.
పని చేపి ఇది పెద్ద గ్రహం మేడం. పెద్ద గ్రహం కావటం వలన ఏంటంటే కొద్దిగా స్లోగా రన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
తర్వాత కొంచెం దివ్యాంగుడు కూడా, మామూలుగా ఈ అన్నలదమ్ముల గొడవలో అతని కాలుకు దెబ్బ తగిలి అంగవికల్యం కూడా కలుగుతుంది కాబట్టి సో దాంట్లో స్లోగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నప్పుడు మనకి పర్ఫెక్ట్గానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు, ప్రశాంతంగా ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు, ప్రశాంతంగానే ఉంటుంది, ఏ ప్రాబ్లం లేదు.
ఓకే. నెక్స్ట్ ఇయర్ అంతా బాగుంటుంది, ప్రశాంతంగా హ్యాపీగా ఉండొచ్చు. ఓకే ఓకే గురుగారు, numerology ప్రకారం 2024 సంవత్సరంలో number 1 పుట్టిన వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది?
రైట్, ఎస్
ఏమైనా రెమెడీస్ ఏమైనా పాటించాల్సిన అవసరం ఉంటుందా వాళ్ళకి? మొత్తం ఇయర్ మొత్తం వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది?
ఎస్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం ఇతిహాసాల పరంగా తీసుకున్నా, numerology పరంగా తీసుకున్నా, ఈ 1కి 8కి పడదు అని చెప్పేసి ఎప్పటి నుంచో నానుడి ప్రతి న్యూమరాలజిస్ట్లు అయ్యే చెప్తా ఉంటారు. అంటే మనం బేసిక్లో కానీ ఫౌండేషన్లో తీసుకున్నప్పుడు ఈ ఒకటి పడకపోవడం అనేది ప్రతి numerology నేర్చుకుంటాడు దాన్ని కామన్గా. 1కి 1కి 8కి పడదు అని చెప్పేసి దీన్ని 8 నెంబర్లు కూడా రాసేసుకుంటారు, 1 8 8 నెంబర్ అని చెప్పి. కానీ మనం అడ్వాన్స్డ్ దాంట్లో వెళ్ళినప్పుడు, అడ్వాన్స్డ్ numerology లో వెళ్ళినప్పుడు తల్లి కొడుకులకి ఎందుకు పడదండి? ఏదో ఒక రోజు రెండు రోజులు గొడవలు ఉంటాయి కానీ కంపల్సరీ.
అంతే కదా.
ఇప్పుడు నా వంశం నా కొడుకు అని చెప్పుకోవడానికి, నా తండ్రి అని చెప్పుకోవడానికి ఎవరు ఇబ్బంది పడరు కదా క్యాజువల్గా. అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు కొంచెం ఎవరైతే 1 నెంబర్ వాళ్ళు ఉన్నారు, అంటే 1, 10, 19, 28 డేట్లలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ఎందుకంటే ఎప్పుడైనా అవసరమే, ఇప్పుడు ఏ ఫీల్డ్లో అయినా అవసరమే.
అవును.
జాగ్రత్తగా ఉండటం అనేది తప్పే ఉంది దాంట్లో. కాకపోతే ఏంటంటే మన పై వాళ్ళ కింద, అంటే మన మీద అధిపతి ఉంటాడు కదా ఎవరైనా, సపోజ్ ప్రైవేట్ సెగ్మెంట్ తీసుకుంటే మేనేజర్స్, జనరల్ మేనేజర్స్ ఉంటారు. సపోజ్ గవర్నమెంట్ తీసుకుంటే మనకి పై ఆఫీసర్స్ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ చేత ఒత్తిడి పడే అవకాశం ఉంటుంది ఈ గ్రహ మూలంగా.
ఓకే.
సో అప్పుడు మనం కొంచెం సమన్వయం పాటించేసి కొంచెం వాళ్ళకు మనం తగ్గిగా ఉండే జవాబులు చెప్పుకునే పరిస్థితి ఉంటే ఏమి జరగదు, ఏమి ఇబ్బంది ఉండదు.
ఓకే.
తర్వాత ఇక కలర్స్ పరంగా వెళ్ళినప్పుడు మనం కొంచెం వీళ్ళు గ్రీన్ కలర్ నుండి వైట్ కలర్ డ్రెస్సెస్ కొద్దిగా ఎక్కువ మెయింటైన్, అంటే కింది మీదకి అయ్యే కలర్స్ వేసుకోవాలని ఏం లేదు, చిన్న ఖర్చు మెయింటైన్ చేసినా సరిపోతుంది. ఆ వైబ్స్ అనేవి మనకి ఎప్పుడు కూడా Green and white, ఎప్పుడు కూడా గ్రీన్ కలర్ కానీ వైట్ కలర్ కానీ మనం ఎక్కువ వాడటం మూలాన దీని వైబ్స్ అనేవి మనకి పాజిటివ్ వేలో టర్న్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
ఏంటి green and white? Okay. Okay.
So black టోటల్గా దీని ఏంటంటే బ్లాక్ అనేది అవాయిడ్ చేయాలి. బ్లాక్ అనేది అవాయిడ్ చేసుకుంటే ఈ రెండు కలర్స్ని మెయింటైన్ చేసుకుంటే మనకి రెమెడీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది.
Okay.
దీంతో పాటు కొంచెం దాన ధర్మాల వైపు కూడా మీరు, అంటే తెల్ల వస్తువులు దానం చేయటంలో కొంచెం మీరు, అంటే ఎవరికైనా, అంటే మీరు ఎప్పుడైనా దానం చేసినప్పుడు దాంట్లో కంజూసితనం చూపించకూడదు. అంటే దాన్ని మనం దానం కదా అనే కోణంలో చూడకూడదు. మీరు ఏదైతే సపోజ్ మీరు ఎవరికైనా అన్నదానం చేయాలి, అన్నదానం చేస్తున్నప్పుడు మీరు ఏదైతే భుజిస్తారో, మీరు ఏ అన్నదానాన్ని, మీరు ఏ అన్నాన్ని అయితే తీసుకుంటారో అదే అన్నదానాన్ని మీరు ఒక వ్యక్తికి సంపూర్ణంగా మీరు దానం చేసినప్పుడు మీకు వైబ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటుంది.
Okay.
మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు శనీశ్వరుడు అయినప్పుడు కూడా మీ ఏ ఇబ్బంది పెట్టేది ఉండదు. అందరూ కూడా హ్యాపీగా మీరు ఎంజాయ్ చేసుకోవచ్చు. కొత్త సంవత్సరం మంచిగా ఆస్వాదించండి. వస్తుంది మన ఇంటికి శనీశ్వరుడు అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. మంచి ప్రేమతో ఆస్వాదించండి, భక్తిపరంగా ఉండండి. మీకు అన్నీ కూడా ఆయన అన్ని గ్రహాలకు అధిపతి కన్నా పెద్ద గొప్ప నాలెడ్జ్ ఉన్న గ్రహం మనకి శనీశ్వరుడు.
అవును.
మీకు అన్నీ బాగా ఉంటాయి, ఏ ఇబ్బంది లేదు. హ్యాపీగా ఉండండి, అన్నీ సక్రమంగానే ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా అండి?
ఓకే. ఓకే అండి. నమస్తే.
Right sir, thank you very much. Thank you.